శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ కష్టాన్ని మైమరిపించే శక్తివంతం ఆయుధం వదులుకున్నావా, నువ్వు నష్టపోవాల్సి వస్తుంది, జాగ్రత్తగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీ బాబాను నమ్మి ఈ క్షణం పాటించి చూడు, నీ జీవితం ఎంత అద్భుతంగా ఎంతో ఆనందంగా మారుతుంది తల్లి. నన్ను నమ్ము, ఇది నీ సాయి సత్యవాక్కు, అస్సలు పొల్లుపోదమ్మా. మనకు బాబాగారు ఏదైనా ఒక విషయం చెప్పారంటే అది వంద శాతం జరిగితేనే అందరికీ, అంటే అది వంద శాతం జరిగితేనే మనకు చెప్తూ ఉంటారు కదా. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా మీకు తెలియాల్సిన విషయం ఏమిటంటే, మనం ఎప్పుడైతే నమ్మకంతో నమ్మి బాబాని పూజిస్తామో నాకు ఈ క్షణం నుంచి జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా నమ్మకం లేకుండా ఏది అవుతుందిలే, ఏదో చేద్దాంలే అనుకుంటే మాత్రం అది నీ పొరపాటు అవుతుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయకుండా బాబాని నమ్మి నమ్మకంతో చెయ్యు. భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి బాబాగారు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. అలానే మన కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, మన సమస్యల నుంచి మనం బయటపడాలనుకున్నప్పుడు నేను చెప్పబోయే ఇప్పుడు స్తోత్రం చాలా మంచిగా యూజ్ అవుతుంది. స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, కావాలంటే చూడండి. గూగుల్లో అయినా సరే సెర్చ్ చేసుకుని చూడండి, డౌన్లోడ్ చేసుకొని చూడండి. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో స్తోత్రాలు కనుక చదువుకున్నట్లయితే మీ జీవితం అంతా కూడా సుఖమయమవుతుంది. మీరు చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా గడపగలరు. కేవలం మనం మన యొక్క నమ్మకాన్ని మాత్రమే పెట్టుబడి పెడితే సరిపోతుంది. మిగతావంతా కూడా బాబా చూసుకుంటారు, అన్నీ చక్కబెడతారు. మరి అసలు ఇది ఏంటి, ఆ మంత్రం ఏంటి, ఆ స్తోత్రం ఏంటంటే ఇప్పుడు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేంటంటే శ్రీ సాయినాథ కష్ట నివారణ స్తోత్రం అనమాట. మీరిది గూగుల్లో సెర్చ్ చేసినా సరే ఈ స్తోత్రాలన్నీ కూడా మీకు కనిపిస్తాయి. ఇది సాయంత్రం సమయంలో, సంధ్యావేళ సమయంలో మీరు దీపం వెలిగించుకుంటారు కదా, ఆ సమయంలో మీరు దీపం వెలిగించుకుని ఈ స్తోత్రాలన్నీ చెప్పుకోవచ్చు. లేదంటే ఈ స్తో ఎవరైతే ఈ స్తోత్రం పాటిస్తారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితం మారాలనుకున్నప్పుడు కొన్ని నిమిషాల్లోనే మీ జీవితం చేంజ్ అయిపోవాలన్నా, మీ కష్టాలన్నీ తొలగిపోవాలనుకున్నప్పుడు ఈ స్తోత్రం అనేది మీకు చాలా చక్కగా యూస్ అవుతుంది. ఒక్కసారి ప్రయత్నం చేయండి. బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతో ఎన్నో బాధలతో సతమతమవుతూ నాకే ఎందుకు ఇలా జరుగుతుందో బాబా, నేనేం పాపం చేశానని నువ్వు ప్రతిరోజు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నావు కదా తల్లి. దిగులు పడిపోతూ బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అందుకే నీకోసమే ఈ యొక్క సందేశాన్ని అందించానమ్మా. ఈ యొక్క స్తోత్రాన్ని నీకోసమే నీ ముందుకు తీసుకొచ్చాను. బాబా, నేను ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను, ఇవి భరించలేకపోతున్నాను అన్నప్పుడు నా చేతిలోకి నీ యొక్క బాధ్యతలు, నీ కష్టాలన్నీ కూడా నేను తీసుకుంటానమ్మా. నువ్వు ఎప్పుడు పిలిచినా సరే నేను పలుకుతాను. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు నా పిడికల్లోనే ఉంటావు తల్లి. ఎప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు దాటి వచ్చావు. నీకు ఆ బాధ దుఃఖం అంతా కూడా ముగిసిపోయింది తల్లి. నేను ఎప్పుడు కూడా నీకు ఒకే మాట చెప్తాను, కొంచెం ఓపికగా ఉండు తల్లి అని. కానీ నువ్వు ఆ ఓపిక పట్టి ఉండలేకపోతున్నాను. నా జీవితంలో మంచి మార్పు వచ్చే తీరాలి. ఇప్పుడు నేను అనుభవిస్తున్న స్థితి మారే తీరాలి. ఇప్పుడు నా మనసుకి శరీరానికి ఓపిక లేదు బాబా అని నీ బాధ నా దగ్గరికి చెప్పుకుని బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నేను విజయాన్ని చేరే తీరాలి, అందుకు నీ సహాయం కావాలి తండ్రి అన్ను పట్టుపట్టి కూర్చున్నావు కదమ్మా. నువ్వు చెప్పింది నిజమే తల్లి. నువ్వు చెప్పినవన్నీ కూడా నేను ఒప్పుకుంటాను. నీ జీవితంలో తప్పకుండా ఒక మంచి మార్పు రప్పిస్తాను. నీ జీవితాన్ని ఎంతో గొప్పగా మారుస్తానమ్మా. అందరూ ఉండి కూడా అనాథలాగా ఉంటున్నాను బాబా అని నువ్వు అనుకుంటున్నావు. నీ విలువ అందరికీ తెలియచేసి అందరిలో నిన్ను ఒక గొప్ప దానిలా నిలబెడతాను తల్లి. ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను కాదని వెళ్ళిపోయారో వారిని నిన్ను అర్థం చేసుకుని నీ కాళ్ళ దగ్గరికి వస్తారు బిడ్డ. నువ్వు ఏమి సాధిస్తావులే అన్నవాళ్ళు నిన్ను గొప్పగా ఎదిగేలా చేస్తానమ్మా. అందరూ ఆశ్చర్యపడేలా నిన్ను నిర్లక్ష్యం చేసిన వారు వారి ముందే అందనంత ఎత్తులో నిలబెడతాను తల్లి. ఇప్పటి వరకు ఎదురు చూసిన దానికి మంచి ఫలితం దక్కబోతుంది. జరిగిపోయిన గతం గురించి వదిలేసి రాబోయే సంతోషకరం గురించి ఆలోచిస్తూ సంతోషంగా ఉండమ్మా. నీకు గజకేసరి యోగం పట్టబోతుంది. ధనానికి కూడా ఎటువంటి లోటు లేకుండా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.